అయిన యేసుక్రీస్తు మహోన్నతుడైన నామంలో మరొకసారి యొక్క పాఠానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నా. ప్రియమైనటువంటి వార్లరా, గడిచినటువంటి పాఠంలో ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయము సొదొమ గొమొర్రా పట్టణాలకు దేవదూతలు వచ్చినట్లుగా మనం ధ్యానించాం. ఈ సమయంలో పంతొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనంలో అక్కడి నుంచి మనం ధ్యానిద్దాం. పదకొండవ వచనం, దేవదూతలు ఆ యొక్క లోతు ఇంట్లోనికి వచ్చారు, ఇంట్లో బస చేశారు. ఆ సందర్భాన్ని పదకొండవ వచనంలో మనం చూస్తాం. పది పదకొండు వచనాలు. అప్పుడు ఆ ఆ యొక్క సొదొమ పట్టణ ప్రజలు చూడండి ఎంత దౌర్భాగ్యమైనటువంటి పాప జీవితంలో బ్రతుకుతున్నారు. అతిథులు ఆ ఊరికి వచ్చారు. వారు దేవదూతలు, దేవునికి దేవ దైవ సంబంధమైనటువంటి వ్యక్తులుగా, దేవునికి దేవుని యొక్క ఉన్నతమైనటువంటి స్థానంలో జీవించేవారుగా వారు ఆ యొక్క సమయానికి ఆ గ్రామానికి వచ్చారు, ఆ పట్టణానికి వచ్చారు. కానీ ఆ మనుషులు చూడండి ఎంత దౌర్భాగ్యమైనటువంటి జీవితం జీవిస్తున్నారు. కొత్తగా వచ్చారే, అయ్యో వారిని వారిని మనం అలా అఘాయిత్యం చేస్తే ఎంత నీచము, ఎంత అవమానము, మన మన పట్టణానికి మన ఊరికి ఎంత అనే ఆలోచన లేదు వారికి. చెడు లేదు, మంచి లేదు, ఏ విధమైనటువంటి భేదాభిప్రాయాలు లేవు, ఏమీ లేదు. వారికి ఒకటే, వారు వారు అనుకునేది చేసేయాలి. అది పాపమైనా కానీ పుణ్యమైనా ఏదైనా కానీ. ఇలాంటి వారి ఆలోచనలో దేవుడు అస్సలు ఉండనే ఉండడు. దేవునికి స్థానమే ఉండదు. దేవుడు దేవుని యొక్క భయం వారికి అసలు లేదు. అందుకే వారు ఏం చేస్తున్నారంట, వచ్చిన అతిథులను అక్రమ సంబంధానికి పాల్పడతా ఉన్నారు, అఘాయిత్యానికి పాల్పడతా ఉన్నారు. చూడండి ఎంత దౌర్భాగ్యమైనటువంటి ఈ రోజుల్లో కూడా మనుషులు మనం అలాంటి పరిస్థితులు చూస్తున్నాం కదా. పసిబిడ్డలను మానభంగం చేస్తున్నటువంటి మనుషులు, ముక్కు పచ్చలారని పాల బుగ్గల్లాంటి పసిపిల్లలను అఘాయిత్యం చేస్తున్నటువంటి మనుషులను ఆ వార్తలు మనం వింటా ఉన్నాం. అసలు అలాంటి ఊహ ఆలోచనే మనకు భయాన్ని కలిగిస్తుంది. అలాంటి సందర్భాలు మనం వింటూనే ఉన్నాం. ఎటు వెళ్తా ఉంది లోకం, ఎటు వెళ్ళి వెళ్ళిపోతుంది లోకం అంటే నిజమే, ఆనాడు చేసినటువంటి దౌర్భాగ్యము మన వాక్యంలో చదువుకుంటాం. పిన్నలేమి పెద్దలేమి అంట, చిన్న పెద్ద తేడా లేదు వాళ్ళకి.
చిన్న పెద్ద అసలు భయం అనేది ఉందా వీళ్ళకు? అసలు ఏమాత్రము కూడా వాయు వరుసలు లేవు, ఏమాత్రం చిన్న పెద్ద తేడా లేదు, ఏమాత్రము గౌరవ మర్యాదలు లేవు, ఏమాత్రము కూడా భయభక్తులు లేవు. ఏమైతే ఆలోచన వారి అంతా కూడా దృష్టి, వారి పాపము, వారి బ్రతుకు, వారి వారి సమస్తము కూడా పాప సంబంధమైనటువంటిదే తప్ప ఏమాత్రం కూడా. అందుకే దేవుని దేవునికంట మహాకోపము. అందుకే ఆయన తన దూతలను పంపించాడు. మనం పదమూడు పద్నాలుగు వచనాలు ఆ మాట దేవదూతలు అంటారు, వారి పాపము దేవుని దృష్టికి మహాఘోరమాయను. సొదొమ గొమొర్రా పట్టణాలను నాశనం ఎందుకు వచ్చింది? ఎందుకు దేవునికి అంత కోపము ఆ పట్టణం మీద? దేవునికి ఎందుకు అంత అసూయ, అంత ఆ బాధ ఆ పట్టణం మీద? అంటే వారిలో చిన్న పెద్ద తేడా అస్సలు లేదు, భయం లేదు, భక్తి లేదు. వారి జీవితం అంతా కూడా పాప సంబంధమైనటువంటి బ్రతుకులు బ్రతికే బ్రతికేస్తూ పూర్తిగా దేవునికి దూరం అయిపోయారు. దేవుడు లేడు వారికి, వారి దేవుడు లేడు. అందుకే వారికి శాపం అనేది ఎదురొచ్చింది. శాపం అనేది వారి వారి యొక్క ఆ పట్టణానికి వెతుక్కుంటూ వచ్చిందనమాట. అందుకే వారి ఆ శాపం వచ్చింది. అయ్యో మాకు శాపం వచ్చింది అనే భయము కూడా లేదు వారికి. నినివే పట్టణస్తులు శాపం వచ్చిందని ఎప్పుడైతే తెలుసుకున్నారో వెంటనే వారిలో మార్ మార్పు వచ్చింది, మారు మనసు వచ్చింది. అట్లాంటి అవకాశం కూడా దేవుడు ఇవ్వలేనంత కోపం ఉంది అతనికి పట్టణం మీద. నినివే పట్టణం కూడా ఇలాగే పాప సంబంధమైందని చెప్పి అన్నాడు. కానీ ఒకసారి మీరు వెళ్ళి యోనాకు చెప్పు, యోనా నువ్వు వెళ్ళి నినివే పట్టణంలో ప్రకటించు, ఒకవేళ వారు మారితే, మారకపోతే వారి శిక్ష ఉంది అని చెప్పి అంటే మా యోనా వెళ్ళాడు, ప్రకటించాడు, మారు మనసు వచ్చింది, రక్షింపబడ్డారు. కానీ ఈ పట్టణానికి ఆ అవకాశం ఇవ్వలేదు దేవుడు. ఎందుకో తెలుసా? వారంత భయంకరమైనటువంటి మనుషులు, అవకాశాన్ని కూడా కోల్పోయారు వాళ్ళు. ఈరోజు నీ జీవితంలో అవకాశాన్ని కోల్పోతున్నావా? దేవుడిచ్చే ఒక అవకాశాన్ని కోల్పోతున్నావా? జాగ్రత్త సుమా. ఎందుకంటే వాక్యం అంటుంది, ఎన్నిసార్లు గద్దించినా లోబడని వారికి హఠాత్ మరణం అంట. గద్దించినప్పుడు ఆ గద్దింపుకు లోబడాలి, దేవునికి భయపడాలి, దేవుని ఆ లోబడాలి, దేవునికి, దేవుని వాక్యానికి శిరసా వహించాలి. లేకపోతే ఆ శాపము తప్పనిసరిగా ఏదో ఒక రూపాన్ని నీ దగ్గరికి వస్తుంది.
నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, దేవునికి చోటు ఇవ్వకోకుండా బ్రతికేస్తున్నావా? అందుకే రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదిలో ఒక మాట అంటుంది, వారు తమ మనస్సులో దేవునికి చోటు ఇయ్యనొల్లకపోయిరి గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను. ఇప్పుడు ఈ నినివే పట్టణస్తులకు భ్రష్ట మనస్సు ఉందా? ఏ మనస్సు ఉంది? ఎలాంటి మనస్తత్వం కలిగి ఉన్నారు వీళ్ళు? భ్రష్ట మనస్సు, జాలి లేదు, గౌరవం లేదు, మరి మంచి మర్యాద లేదు, ఏమాత్రము భయభక్తులు లేవు, ఏమి లేవు. వారికి కావాల్సిందంతా కూడా వారి సుఖము, శరీర కోరికలు, ఇహలోక సంబంధమైనటువంటి ఆశలు. వీరు ఏమన్నారంట? వారి మనస్సులో దేవుని చోటు ఎనొల్లకపోయారు కనుక చేయరాని దుష్కారం చేయుటకు దేవుడు వారి భ్రష్ట మనస్సుకు అప్పగించిన కనుక ఇంకేమంటుంది ఇక్కడ? అట్టివారు సమస్తమైన దుర్నీతితోనూ దుష్టత్వముతోనూ లోభముతో చేతను ఈర్ష్య చేతను నిండుకొనిన వారై మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరము అనే వాటితో నిండిన వారై కొండెగాండును, అప అపహాసకులను, దేవద్వేషకులను, హింసకులను, అహంకారులను. చూడండి ఎన్ని ఉన్నాయి, ఇరవై నాలుగు చెడు కార్యాలు వీళ్ళలో. ఇంకా ఏమన్నాయి? బింకములాడువారును, చెడ్డవాటిని కల్పించువారును, తల్లిదండ్రులకు అవిధేయులను, అవివేకులను, మాట తప్పువారును, అరుణ అనురాగ రహితులను, నిర్ధేయులనైరి. ఇట్టివారు ముప్పై రెండో వచనంలో ఇట్టివారును ఇట్టి వాటిని అభ్యసించువారు మరణమునకు తగినవారు, మరణకు మరణమునకు పాత్ర. వారు దేవుని మనసులో చోటు లేదు కాబట్టి ఈ ఇరవై నాలుగు చెడు కార్యాల వల్ల ఉన్నాయి. అందుకే వారు ఎవ్వరిని లెక్క పెట్టలే. ఇంటికి వచ్చిన అతిథులు, ఇంటికి వచ్చిన గ్రామానికి వచ్చిన, పట్టణానికి వచ్చినటువంటి అతిథులు వేరు. అసలు వచ్చిన అతిథులు ఎవరు? ఈ లోక సంబంధులా, మరి పరలోక సంబంధులా? అది గుర్తుపట్టలేని దౌర్భాగ్యమైనటువంటి జీవితంలో వారు జీవిస్తున్నారు. అందుకే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏంటో తెలుసా? నీ నీలో ఒకవేళ అలాంటి దౌర్భాగ్యమైన జీవితాన్ని జీవిస్తున్నావా? మనం అనుకుంటాం మనలో అట్లాంటివి లేవులే, కానీ నీలో ఏ చిన్న పాపం ఉన్నా అది దేవునికి ఇష్టముండదు.
అమ్మ నేను అంతటి ఘోరమైన పాపిని కాదులే, అంతటి చెడు లక్షణాలు నాకు లేవులే అనుకోవద్దు. ఎందుకంటే ఎక్కడైనా దేవునికి బాధను కలిగించేది ఏదైనా నీలో ఉండదేమో, దాన్ని తీసివేయడానికి ప్రయత్నం చెయ్యి. దాన్ని నీ నుండి తీసివేసి ప్రభా నన్ను క్షమించు ప్రభా అని అడుగు. ఎందుకంటే ఆదామవ్వలు ఆజ్ఞ అతిక్రమించారు, ప్రభా నన్ను క్షమించు ప్రభా అని అడగలే. ఆ మనస్తత్వమే మనలోనికి వచ్చేసింది. కొంతమంది దేవునికి చోటు ఇవ్వరు, దేవుని వాక్యానికి చోటు ఇవ్వరు, నన్ను క్షమించు ప్రభా అని అడగరు. అదే అదే స్థితిలో ఈరోజు మనిషి జీవిస్తూ ఉన్నాడు. నా ప్రియమైనటువంటి వారులారా, దేవునికి అసహ్యమైనదిగా ఆ పట్టణం కనిపిస్తోంది, క్షమించలేనటువంటిదిగా ఆ పట్టణం కనిపిస్తోంది. ఈరోజు మన జీవితంలో, మన సమాజంలో, మనం జీవిస్తున్నటువంటి ఈ సమాజంలోనే అదే పరిస్థితులు ఉన్నాయి. పైకి మంచివారుగా కనిపిస్తారు, కానీ వారి మనసులో ఏముందో మనం చెప్పలేము. మనల్ని మంచిగా మాట్లాడుతూ ఉంటారు, మనతో చాలా స్నేహంగా ఉంటారు, మనతో అంత అన్యోన్యంగా జీవిస్తూ ఉంటారు. కానీ వారి మనస్తత్వం అని ఎప్పుడు బయటపడుతుందంటే అవకాశం వచ్చినప్పుడు బయటపడుతుంది. వారికి ఏదైనా అవకాశం వచ్చినప్పుడు వారి మనసులో ఉన్నటువంటి చెడును బయటకు పోయి తీసుకొస్తుంటారు. అలాంటి మనస్తత్వం మనలో ఉందేమో తీసేసుకో. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, వారి భ్రష్ట మనస్సు కలిగినటువంటి వారు, వాక్యం అంటున్నటువంటి మాట. ఇంకో మాట కూడా మనం గమనిద్దాం. ప్రసంగి ఎనిమిదో అధ్యాయం పదకొండవ వచనంలో, దుష్కార్యములకు తగిన శిక్ష శీఘ్రముగా కలుగపోవుట చూచి మనుష్యులు భయము విడిచి హృదయపూర్వకముగా దుష్కార్యములు చేయుదురు. చాలా మంది అనుకునేది ఏంటంటే, వాడు పాపం చేస్తున్నాడు, పాపానికి శిక్ష రాలేదులే కదా. ఎటువంటి పాపం, తాగుడుపోతూ తాగుడుపోతు అనుకుంటున్నాడు, నాకేం నేనేం పాపం చేయలేదులే అనుకుంటున్నాడు. దొంగ అనుకుంటున్నాడు, ఇది నా వృత్తి అనుకుంటున్నాడు, నేను ఎలా బ్రతకాలి అనుకుంటున్నాడు. ఇంకా వ్యభిచారం అనుకుంటున్నాడు, ఇది నా కోరిక అనుకుంటున్నాడు. ఎవరు ఇది వారు సమర్థించుకుంటున్నారు. ఎవరి పాపము ఎవరి తప్పు వారు సమర్థించుకుంటున్నారు. కాబట్టే దేవునికి భయపడినటువంటి స్థితిలో జీవిస్తూ ఉన్నారు. అందుకే దేవుడు వాక్యం అంటోందనమాట, దుష్కార్యములకు తగినటువంటి శిక్ష శీఘ్రముగా. నువ్వు పాపం చేసిన వెంటనే నీకు ఆ శిక్ష పడిందంటే నీకు భయం అవుతుంది. పాపం అంటే అమ్మ అది ఆ పాపము, దాని మీద శిక్ష ఉంది, ఆ శిక్ష నా మీదకి వస్తుంది అనే భయం అనేది నీలోకి వచ్చేస్తుంది. ఈరోజు మనిషి భయము విడిచి పాపం చేస్తున్నాడంటే కారణం ఏంటంటే శిక్ష రాకపోవటమే.
శిక్ష రాకపోవటానికి కూడా కారణం ఏంటో తెలుసా? దేవుని ప్రేమ. ఒకవేళ నీకు శిక్ష వచ్చింది, నీకు నీకు దుష్కారం చేశావు, శిక్ష వచ్చింది, ఏమవుతావు? మనం మనం మనము పాపానికి తగినటువంటి శిక్ష మనకు వస్తే మనం ఈ లోకంలో ఎవ్వరు ఉండం. ఎందుకంటే వాక్యం ఒక మాట అంటుంది, రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చు. కాబట్టి మనుషులందరికీ శిక్ష వస్తుంది, మనుషులందరూ కూడా శిక్షించబడితే ఎవ్వరు కూడా బ్రతకరు. అందుకే మొదటి ప్రళయం, అది జల ప్రళయం, నోవాహుతో అంటాడు, నోవాహు ఇక మీదట నేను ఈ భూమి మీద ఎవరిని శిక్షించను. తన వాగ్దానాన్ని గుర్తుపెట్టుకున్నాడు దేవుడు. అందుకే మనల్ని శిక్షించట్లే, అందుకే మన దుష్కార్యాలకు పనిష్మెంట్ రావట్లే, అందుకే పాపానికి తగినటువంటి శిక్ష మనకు పడటంలే. మనమేమో పాపం చేస్తూనే ఉన్నాము, మన బ్రతుకంతా పాన పాపమే, మన ఆలోచనలు పాపమే, మన చూపు పాపమే, మన మాటలు పాపమే, మన స్థితి అంతా పాపమే. కానీ మన శిక్ష రావట్లే. అందుకే ధైర్యం మనకు. పాపం విడిచి దే దుష్కార్యం విడిచి, భయం విడిచి దుష్కార్యం చేస్తూ ఉన్నాం మనం. కారణం అంటే సొదొమ గొమొర్రా పట్టణాలు ఆ భయం విడిచి పాపం చేశాయి. అందుకే దేవుని నుండి అస్సలు ఏమాత్రం క్షమాపణ లేదు. ఇంకా ఒకటే శిక్ష. శిక్షకు ఇంకా టైం లేదనమాట, వచ్చేస్తుంది, శీఘ్రముగా వచ్చేస్తుంది, చెప్పకుండా వస్తుంది అది. అందుకే ఒక మాట అంటుంది యెషయా గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయం ఆరో వచనం, శాపము దేశమును నాశనము చేయుచు చేయుచున్నది, దాని నివాసములు శిక్ష పాత్రులైన వారి శిక్షా పాత్రులైన దేశమున దేశవాసుల కాలిపోయిరి. ఏదంట? శిక్షకు పాత్రులైన వారు దేశవాసులు కాలిపోయిరి, బూడిదైపోయారు. ఎందుకు? శాపం ఆ దేశానికి వచ్చింది, శాపం ఆ పట్టణానికి వచ్చింది, శాపం ఆ కుటుంబానికి వచ్చింది, శాపం ఆ మనిషి మీదకి వచ్చింది. పాపం వలన వచ్చు శాపం, పాపం వలన వచ్చు జీతము మరణము కదా. మనం పోయినగా గడిచినటువంటి ఆ పాఠాలు నేర్చుకున్నాం. పాపం వలన వచ్చు జీతము మరణము, పాపము గర్భము ధరించి మరణము కనును. మరణం ఏమవుతుందట? శాపము పరిపక్వమై, పాపం పరిపక్వమై గర్భము ధరించు. ఇవన్నీ కూడా మనం గమనిస్తున్నప్పుడు దేవుడు చాలా శాంతమూర్తి.
మనం అందరం కూడా ఏదో ఒక పాపం చేస్తూనే ఉన్నాం. ఏదో ఒక పాపం, ఆజ్ఞ అతిక్రమమే పాపం. మనం చాలాసార్లు ఈ మాట గుర్తుపెట్టుకోవాలి, మర్చిపోకూడదు. పాపానికి దూరంగా ఉండటానికి మన శాయశక్తుల ప్రయత్నం చేయాలి తెలుసా? ఎందుకంటే మన శరీరంలో ఏముందట, ఆదాము ద్వారా మనలోనికి ఏమొచ్చిందంటే పాపం వచ్చింది. ఆదాము ద్వారా మనలోనికి పాపం అనేది ప్రవేశించింది కాబట్టి మనము మన శరీరములో పాపం అనే స్వభావం ఉంది. సో ఈ స్వభావంతో మనం పోరాడుతూ ఉండాలి జీవితాంతం, మనం బ్రతికున్నంత వరకు. ఎందుకంటే సాతాను పని ఎప్పుడు శోధించటమే, శోధించటమే. ఎవరిని శోధిస్తాడు ఆయన? ఎవరిని శోధిస్తాడు? నిన్ను నన్నే, విశ్వాసులనే శోధించేది. తన రాజ్యములో ఉన్నటువంటి వారిని ఎవ్వరు సాతాను శోధించడు ఎప్పటికీ. తన రాజ్యంలో ఉన్న ఉన్నటువంటి వారికి ఎప్పటికి కూడా శోధన ఉండదు. శోధన వచ్చేది నీకు నాకు. ఎందుకంటే మనము దైవికమైనటువంటి రాజ్యంలోకి, దేవుని యొక్క మార్గంలోనికి, దేవుని యొక్క ప్రణాళికలోనికి మనం ఉన్నాము కాబట్టి ఎప్పుడు సాతాను శోధించేది మనల్నే. దేవుడు మనకు ఒక బౌండరీని ఏర్పాటు చేసి మనల్ని ఉంచుతాడంట. నా దాగు చోటు దేవా నువ్వే అంటాడు చూడు దావీదు. ఆయన ఆయన మనము దాగుకునే చోట్లో మనల్ని ఆయన సురక్షితమైనటువంటి ఒక బౌండరీలో దాచేస్తాడు. ఆయన బౌండరీలో దాచేసిన తర్వాత మనం ఏం చేస్తాం తెలుసా? ఆ బౌండరీలో ఉంటాం. ఆ బౌండరీ దాటి సాతాను నీడ కూడా మన మీదకి రాదు. కంటి చూపు కాదు కదా, నీడ కూడా రాదు. మనల్ని చూడలేడు, మనల్ని తాకలేడు. అంత శక్తి సాతానుకు ఉండదు. ఆ బౌండరీ దాటి లోపలికి రావటానికి సాతాను ఎంత మాత్రం కూడా అధికారం, అవకాశం ఇవ్వడు, ఉండదు దానికి. దేవుడు ఆ అవకాశం ఇవ్వడు సాతానుకు. ఎందుకంటే ఎందుకు అంటే మనము ఆయన పిల్లలము. అందుకే ఒక మాట అంటుంది, కోడి తన రెక్కల చాటుకు తన పిల్లలను పిలిచినట్లు నేను మిమ్మల్ని పిలిచితిని కానీ మీరు రానొల్లకపోతిరి. కోడి తన రెక్కల చాటును ఉన్నంత వరకు కోడి బిడ్డ పిల్లకి ఆ యొక్క తల్లి కింద, తల్లి యొక్క రెక్కల చాటున ఆ ఆ కోడి కోడి పిల్లకు చాలా సురక్షితం. ఒకవేళ ఏదైనా వస్తే మొదటిగా తల్లికి ప్రమాదం, ఆ తర్వాతనే బిడ్డకు.
కాబట్టి ఆయన మనకు ఒక బౌండరీ ఏర్పాటు చేస్తాడు. మనం బౌండరీలో స్థిరమైనటువంటి చోట మనల్ని నిలబెడతాడు. మరి సాతాను ఎలా మన మీద అటాక్ చేయగలుగుతాడో తెలుసా? మనము ఆ బౌండరీకి చిన్న రంధ్రం చేసి బయటికన్నా వెళ్తాము, లేదంటే సాతాను అయినా లోపలికి వచ్చే అవకాశమైనా ఇస్తాం. సాతానుకు మనము చిన్న చిన్న హోల్ చేస్తాం. ఆ యొక్క బౌండరీకి మనము ఒక బొరకలాగా ఏర్పాటు చేస్తాం. ఒక రంధ్రాన్ని ఏర్పాటు చేసి ఆ రంధ్రంలో నుంచి సాతానైనా మనలోకి రావాలి, ఆ బౌండరీ దాటి లోపలికి రావాలి, లేదంటే మనమైనా అక్కడికి బయటికి వెళ్ళాలి. ఇది మనం చేసే పని. మనల్ని సాతాను మన మీదకి వస్తున్నాడంటే, పాపం మన మీద ప్రభుత్వం చేస్తోందంటే, పాపం మనల్ని బంధిస్తోందంటే, దేవునికి దూరం చేస్తోందంటే కారణం ఏంటో తెలుసా? అందుకే ఇక్కడ అంటాడు, వారు తమ మనసులో దేవుని చోటు నొల్లకపోయారు కనుక మనమన్నా బయటికి వెళ్ళిపోతాము, లేదంటే సాతానన్నా మన లోనికి వచ్చేస్తాడు. కానీ ఆ బౌండరీని దాటి రావటానికి వాడికి శక్తి ఉండదు. కానీ వాడి పనులు మాత్రం మన మీద ప్రారంభం పనులు చేస్తూ ఉంటాడు. ఎట్లా తెలుసా? ఇట్లే, ఇదే దానికి దారి. మనమే ఇస్తున్నాం దానికి సాతాను దారి. ఇంకొకటి మాట గమనిస్తే ఆ పన్నెండవ వచనంలో మనం గమనిద్దాం. పన్నెండవ వచనంలో, నీ కుమార్తెలను నీ అల్లులను నీవు కలిగిన వారినందరినీ వెంట పెట్టుకొని బయటికి వెళ్ళు. ఎవరు చెప్తున్నారు ఈ మాట? లోతుతో దేవదూతలు చెప్తున్నారు. అయ్యా లోతు, మేము వచ్చింది నీకోసమే, నిన్ను కాపాడటానికే. నువ్వు వెళ్ళు, ఇదిగో నీకున్నటువంటి నీ నీ బిడ్డలు ఉన్నారు, నీ బిడ్డలని ప్లస్ వారికి వివాహం చేయాలనుకున్నావు కదా, వారికి కాబోయే భర్తలని నువ్వు వెంటనే ఈ ఈ ఈ పట్టణాన్ని తీసి బయటికి వెళ్ళిపో అని చెప్పేసి చెప్తే లోతు వెళ్ళి వాళ్ళకి కాబోయే బ ఎవరు అల్లుళ్ళు ఉన్నారు కదా, కుమార్తెల యొక్క భర్తలు, వారిని వారిని పిలుస్తున్నాడు వారిని పిలుస్తున్నాడు. వారు ఏమంటున్నారు తెలుసా? వారి దృష్టికి లోతు అంట ఎగతాళి చేసే పరిస్థితిలో ఉన్నాడంట లోతు. లోతు మాటలు వినలే. కారణం ఏంటో తెలుసా? వాళ్ళు సొదొమ గొమొర్రా పట్టణస్తులు. అంటే వారికి ఏముండదు? విధేయత ఉండదు. వారికి ఏముండదు? నమ్మకం ఉండదు. వారికి ఏముండదు? వారికి వారందరూ కలిసి దేంట్లో ఉన్నారంటే భ్రష్టత్వంలో ఉన్నారు. కాబట్టి లోతు మాటలు అస్సలు వాళ్ళు పట్టించుకోరు. ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. లోతు వారు పిలిచినప్పుడు లోతునేమంటున్నారు వాళ్ళు? నీకేమైనా పిచ్చి పట్టిందా అన్నట్లు మాట్లాడుతున్నారు కదా. రాలేదు లోతు. లోతు పిలిస్తే అప్పుడు లోతు ఏం చేస్తున్నాడు? తడువు చేస్తున్నాడు. రాలేకపోతున్నాడు అనమాట. ఏడ్చి ఆ పట్టణాన్ని విడిచి రాలేకపోతా ఉన్నాడు.
నా ప్రియమైనటువంటి సంగమా, ఈరోజు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఆ పట్టణంలో నువ్వు స్థిరపడ్డావా? ఈ యొక్క భోగము చూసి, ఈ యొక్క ధన సంపదను చూసి, ఈ యొక్క ఐశ్వర్యాన్ని చూసి, ఈ యొక్క ఆనందాన్ని చూసి, ఈ యొక్క ఈ యొక్క లోక ఆ అందాన్ని చూసి నువ్వు అందులో మురిసిపోతున్నావా? అందులో బంధించబడ్డావా? దేవుడు నిన్ను పిలుస్తున్నాడు ఆయన రాజ్యం వైపు, రక్షణ వైపు పిలుస్తున్నాడు, రక్షణ వైపు పిలుస్తున్నాడు. ఎంతమంది రక్షణ లేక వస్తున్నారు? లోతు అక్కడే ఉన్నాడు. కానీ ఒకటి గమనించాలి, ఇక్కడ పద్నాలుగు వచనంలో లోతును చేయి పట్టి లాక్కొని పోతున్నాడు. ఎందుకు తెలుసా? దేవదూతలు లోతును, అతని కుమార్తెలను, అతని భార్యను. ఎందుకు తెలుసా? లోతు మీద దేవుని కృప ఉంది. దేవుడు లోతును ఎంతగానో ప్రేమించాడు. మరి మరి లోతు యొక్క చేతులు, బిడ్డల చేతులు, తన యొక్క భార్య చేతులు అన్ని పట్టుకొని లాక్కొని వచ్చి ఊరి బయట పెట్టారు. ఊరి బయట పెట్టి, లోతు ఇక నువ్వు ఆ కొండకు సోయర్కు పరిగెత్తు, సో ఆ యొక్క పర్వతానికి పొమ్మంటాడు. అయ్యా నేను అంత దూరం పోలేమయ్యా, ఇదిగో నేను సోయర్ దగ్గరికి వెళ్తాం, సోయర్ దగ్గర మేము మాకు కొంచెం ఆ గ్రామం దగ్గర మేము ఉంటామయ్యా అని చెప్పి మాకు సెలవు ఇమ్మంటే సరే అని చెప్పి దేవదూతలు అంటారు. ఎలాగా వాళ్ళు పరిగెడతా ఉన్నారు, పరిగెడతా ఉన్నారు. ఈ సమయంలో ఆకాశం నుంచి అగ్ని గంధకాలు వచ్చి ఆ పట్టణాన్ని కాల్చేస్తున్నాయి కదా. ఒక ఒక కట్టెను కానీ ఒక ఏదైనా కాలిపోతున్నప్పుడు ఆ కాలుతున్నటువంటి సౌండ్గా ఆ శబ్దం వస్తూ ఉంటుంది, పటపటా అని పగులుతున్నట్లు అనిపిస్తాయి. ఆ సౌండ్ విన్నారేమో, కానీ దేవుడు దేవదూతల వాళ్ళకు మాట చెప్తున్నారు, ఎవ్వరు కూడా వెను తిరిగి ఆ పట్టణం కాలిపోవటం మీరు చూడకూడదు. చూడకూడదు అంటే వీళ్ళు అలా పరిగెడుతున్నారు. కూతుర్లు, లోతు యొక్క కుమార్తెలు, లోతు పరిగెడుతున్నారు. లోతు భార్య వస్తోంది, ఆమె వెను తిరగటం వలన ఉప్పు స్తంభమాయను అని మనం చూడగలుగుతున్నాం. ఈమె కూడా ఆశ, అయ్యో ఎంత ఆస్తి సంపాదించుకున్నామో, ఎంత ఎంతగా మేము కూడబెట్టామో, అదంతా ఏమైపోతుందో, కాలిపోతుందేమో. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆజ్ఞాతిక్రమమైన పాపం. ఈమె చేసింది చిన్న పాపమే, చూసింది అంతే, ఏం చేయలేదు కదా.
కానీ దేవుడు అన్నాడు వెనుక తిరిగి చూడొద్దు అని. అంతే, వెనుక తిరిగి చూసింది, ఉప్పు స్తంభం అయిపోయింది. ఆ తరువాత లోతు సోయర్ నుంచి ఆ పర్వతానికి వెళ్ళి అక్కడ తాగి అక్కడ ఒక ఘోరమైనటువంటి కార్యము అక్కడ జరిగింది. ఆ విషయము రాబోయే పాఠంలో మనం గమనిద్దాం. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలని ఆధ్యాత్మికంగా బలపరిచి మీ యొక్క పనిపాట్లలో, మీ యొక్క ఉద్యోగ వ్యాపారాల్లో, మీ యొక్క చేతి వృత్తిలో, సమస్తములోనూ, మీ యొక్క వ్యా వ్యవసాయంలోనూ, పాడి పశువులోనూ తోడై ఉండి మీ అప్పులు తీర్చి మిమ్మల్ని ఆరోగ్యవంతంగా దేవుడు స్వస్థపరిచి మిమ్మల్ని ఆశీర్వదించి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.